నమస్తే పో, నేనే మీ రాయలసీమ బిడ్డ. ఒక 5 రోజులు 10 రోజులు అవుతుంది, ఒక మ్యాటర్ మీద చాలా డిస్కషన్ జరుగుతుంది ఆన్లైన్లో. సో దాని కథ ఏందో తెలుసుకుందాము. ఈ డిస్కషన్ మీద మాట్లాడేకి ఒక మనోళ్ళు వచ్చినారు కొంతమంది ప్రముఖులు, వాళ్ళని పిలుస్తాను. రాప మారుతిరెడ్డి.
హాయ్.
గొద్ద మూసుకొని తెలుగులో మాట్లాడు పోయ్.
పిలిపించి మెట్టితో కొట్టించుకునేది ఇదే.
ఇదే ఎక్కువలేవే, గొద్ద మూసుకొని దండ వేపించుకో వేస్తా.
గొద్ద మూసుకుని మెల్లకి ఏమో ఇంకా సార్గానే. హాయ్ అండి, నమస్తే.
నమస్తే చెప్ప, కూర్చో. ఇంకో భాస్కర్ అనే ఇంకో పిల్లని పిలిపించిన రాప, రాయలసీమ బిడ్డ అయిపో కూడా. నిన్నే అప్ప దెబ్బలు అరకొచ్చింది.
యాదో ఉట్ల వేసేయి.
నమస్తే, కూర్చోపా.
అతిపెద్ద రాయలసీమలో నువ్వు ఫేమస్ కాబట్టి అనిల్, మన రాయలసీమని ఇంతగా నడిపిస్తున్నకు ఫస్ట్ సన్మానం నీకు చేయాలి.
మా దాంట్లో మాకైతే ఎట్లాపా?
లెక్కలేదా పో.
అదప్పా కథ. స్వామిని ముక్కొని శ్రీరాముణ్ణి స్వామి తీసేసి ఫోటో ఒక డిస్కషన్ మీద మాట్లాడదాం మనము, మన రాయలసీమ లాంగ్వేజ్లో.
ఇప్పుడు స్వామి ముందర ఎందుకంటే మనం మాట్లాడు.
అట్లాంటి మాట్లాడకూడదు.
స్వామి ముందర మాట్లాడకూడదు కాబట్టి అది తీసేసి ఇప్పుడు వేరే స్టోరీ ఎత్తుకుందాం మనం. కూర్చోండి అప్పా.
రాయలసీమ బూతులకి స్వాగతం.
స్వాగతం. పంచాయతీ ఏంటంటే వాడు వాడు అడగతున్నాడు, వాడు వాడు అడగతున్నాడు. ఈ దేశంలో పుట్టి ఒక ఉగ్రవాది, వాడు ఏడపోయి వేరే దేశంలో ఉన్నాడు. వాడు నాన్ వేసిన వాని పేరు. వాడు సీతమ్మ తల్లిని వీళ్ళందరినీ గలీజ్ గలీజ్ తిట్లు తిట్టినాడు. వాడు అట్లాంటి వాడిని చెప్పు తీసుకొని నున్న కొట్టాలనా లేదప్పా మారితే?
వాంచేయాల మొద్దు పరక తీసుకుని పట పట వాంచి భారతంగా అట్లా లంజా కొడుకుని.
నీ
ఇలా మొద్దు పరక తీసుకుని పట పట వాంచి భారతంగా అట్లా లంజా కొడుకుని.
మనలో చెప్పండి, వాడు ఎంత అతి నా కొడుకు అంటే వాడు అతి నా కొడుకు.
నీ అభిప్రాయం పా?
వాని మగంలేక నీ గంట నా కొడుకు, వాని మగంలేక నీ గంట నా కొడుకు,
అదే గంట, అదే గంట.
గంటలు రెడీగా ఉన్నాయి. నా కొడుకు ఎంత నా కొడుకు అంటే ఎన్నో గుళ్ళు గోపురాలు కట్టి మన ఇండియాలో ఎంతో మందికి ఆపొస్తే మేము మొక్కుకొని అయ్యా దేవుడు అని మొక్కుంటే ఈ అడక్తి నా కొడుకు సీతమ్మ తల్లిని, ద్రౌపదిని, రాముని తిడతాడు నా కొడుకు.
గంట వేసేస్తా.
వాడిని ఏం చేయమంటారు?
ద్రౌపదిని కూడా తిట్టినాడు పా. పంచపాండవులు వాళ్ళ వైఫ్ ఉంటుందే, ఆమె కూడా తిట్టినారు. నువ్వేదని చెప్పు మంచిగా
అట్లాంటి లంజా కొడుకుని చేత్తో గిత్తు ముట్టుకోకూడదు, లేకుంటే గంట తీసుకుని కింద జెక్కుతాను అంతే నేను, కింద జెక్కుతాను అంతే నేను.
చెప్పు. అంతే. ఇంకోటి కళ్ళమరకాయ రెడీ చేసినాడు, బొక్క పెట్టినాడు ఇంతలో.
కలిమ్మరకాయ ఏంటికిరా ఓలు పెట్టినావు దొంగలంజా కొడక? కలిమ్మరకాయ ఏంటికిరా ఓలు పెట్టినావు దొంగలంజా కొడక? ఆ కలిమ్మరకాయ ఉన్నట్లు నీ ఏమన్నా నీ వాటి ఉందే నీకు ఓలు, నీ వాటి ఉందే నీకు ఓలు లంజా కొడక.
దోసకాయ ఇంతలో పెట్టారా?
అదేంటికిరా తీసుకున్నావు? గుద్దలకేమైనా జెక్కుంటావు ఏమన్నా సమురు పూసుకొని, గుద్దలకేమైనా జెక్కుంటావు ఏమన్నా సమురు పూసుకొని.
ఏ సౌండ్కి ఎలా రియాక్ట్ అవుతుందో మీకు తెలుసుగా. అతినా కొడుక బాడుకో, అతినా కొడుక బాడుకో. నువ్వు ఏం చిక్తే అది మాట్లాడతావు ఇండియా గురించి. అతినా కొడుక రారా రాయలసీమకి, దో రాయలసీమ బిడ్డ రెడీగా ఉన్నాడు రారా, దో రాయలసీమ బిడ్డ రెడీగా ఉన్నాడు రారా.
ఇంకో విషయం ఏంటంటే, ఎప్ప ఆడికి పోయినాడు, బ్యాంకాక్ పోయేసి ఆడ రూపాయలు చూపించినాడు. మంది ఇండియా తగ్గిపోతుంది, ఏం వాళ్ళు పెరుగుతోంది అనేసి చెప్పినాడు. అర్థమైనా?
అదే కదా.
ఇప్పుడు వీనికి ఈడ మాత్రమే కాకుండా ఫాలోవర్స్ వరల్డ్ వైడ్ ఉన్నారు. వాళ్ళు చెడ్డగా అనుకుంటారా లేదా ఇండియానే
అనుకుంటారు. ఇండియా తక్కువ
చెప్పు, దాని మీద చెప్పు.
మన దేశాన్ని చాలా మంది ఎంతో స్థాయికి తీసుకుపోతుంటే పనికిమాల నా కొడుకు ఇడు పనికిమాలోడు మన ఇండియాను పోయి ఏడబుట్టి నా కొడుకు ఆంధ్రాలో పుట్టి అతి నా కొడుక యాటికి పోయినా విధ విదేశాల్లో పోతే మన ఆంధ్ర గురించి గొప్పగా చెప్పుకుంటారా అడగ నా కొడుక.
తినేస్తాను
నువ్వు మన ఆంధ్రప్రదేశ్ పరువు తీస్తున్నావురా వేస్ట్ నా కొడుక, వేస్ట్ నా కొడుక, వేస్ట్ నా కొడుక.
మెట్టి తీసుకోవాలని కొట్టాలనా లేదా?
మెట్టు తెచ్చి వాంచి పారదింగుతాను అంతే అనుకుంటున్నా.
ఇదంతా ఏంటికి వచ్చిందంటే పంచాయతీ. ఆ శివాజీ అంటప్ప యాక్టరు, ఆయప్ప ఏం చేసినాడంటే సినిమాలో నటించాయప్ప, ఆడపిల్లలు మంచిగా బట్టలు వేసుకోండి, ఎట్లా పడితే ఎట్లా ఇప్పుకొని తిరగొద్దండి అని చెప్పి ఆయప్ప చెప్పినాడు. ఆయప్ప చెప్పింటే వీళ్ళంతా కౌంటర్ వేసినారు. సో ఆయప్ప మీద నీ అభిప్రాయం చెప్పప్ప. ఆయప్ప మంచి చెప్పినాడు, చెడు చెప్పినాడు?
వాడు ఆంధ్రాలో పుట్టినాడు కాబట్టి మన సంప్రదాయాలు విదేశాల్లోనే దేశ దేశాలను గౌరవిస్తంటే ఆయన మంచిగా చెప్పినాడు. మనం ఇంక నా కొడుకు అట్లా అనుకోని వాడు ఎన్ని మాటలు తిట్టాడు తెలుసునా గబ్బు నా కొడుకు పాపం శివాజీని. ఏ నా కొడుకు నువ్వు రారా రాయలసీమకి, మా ముద్దుబిడ్డ రెడీగా ఉన్నాడు, రాయలసీమ ముద్దుబిడ్డ నా కొడక.
వాడేదో అన్నాడు, ఏదో ఆడవాళ్ళని ఇట్లా ఉండాలని. ఈడేం చెప్పినాడంటే లంజా కొడుకు గింజా కొడుకు అని ఇంకొక ఆడ స్త్రీని ఈడు తిట్టినాడు. ఆయమ్మ వాళ్ళ అమ్మ కూడా ఆడదే కదా.
అదే కదా.
మళ్ళీ
మళ్ళీ 10వ క్లాస్ అంట, 10వ క్లాస్ ఫెయిల్ అయినావంట.
10వ క్లాస్ ఫెయిల్ అయినామని.
10వ క్లాస్కి సాంప్రదాయాలకి ఏమైనా సంబంధం ఉందా?
అనసూయ గురించి నాలుగు మాటలు మాట్లాడపా.
అనసూయ గురించి మాట్లాడే సత్తా మన మారుతిరెడ్డికే ఉంది.
మారితే అనసూయ గురించి చెప్పు.
మారుతిరెడ్డి
అనసూయ మంచి బట్టలు వేసుకొని చెప్తున్నాం అంతేగాని ఇట్లా ఇప్పుకొని తిరుక్కోని వేసుకోకూడదు. ఇట్లా ఇప్పుకొని తిరుక్కోని వేసుకోకూడదు.
ఫస్ట్ వీని మెడతో కొట్టాలి, నోరు తిరగకపోయినా మీటింగ్కి వచ్చినాడు.
మంచి బట్టలు వేసుకుంటే సాంప్రదాయంగా మన ఇండియాకి కూడా బాగుంటుంది. అలాంటి డ్రెస్సులు వేసుకుంటే ఎవరైనా తిడతారు.
ఆమె మళ్ళీ ఇంగ్లీష్లో కూడా మాట్లాడింది.
మళ్ళీ ఇంగ్లీష్ కూడా మాట్లాడుతుంది, తెలుగులో మాట్లాడాల ఏదైనా కానీ.
అది మనకు అర్థం కాదు.
ఇంగ్లీష్ మాట్లాడితే మనం ఇంగ్లీష్ వాళ్ళు వేరే పుట్టలేం కదా, మనం ఇంగ్లీష్ వాళ్ళు వేరే పుట్టలేం కదా.
అది కదా మనకు అర్థం కాదు కదా బాబు.
గెట్ రెడీ ఫర్ కేసెస్ అనేది అనింది ఆమె ఇంగ్లీష్లో.
గెట్ రెడీ కేసులు ఉంటా.
జస్టిస్ రెడీ అంటే కేసెస్ రెడీ.
నువ్వు ఒక ఇంగ్లీష్లో నాలుగు మాటలు మాట్లాడు ఆమెకు.
నాకు ఇంగ్లీష్ జ్ఞాపకం, నాకు ఇంగ్లీష్ జ్ఞాపకం.
మాట్లాడలేదు రీడు.
తప్పిడి
ఏ తర్వాత బి, బి తర్వాత సి,
తప్పిడి
ఏ తర్వాత బి, బి తర్వాత సి.
అప్పటిదిప్పుడు తప్పే, అప్పటిదిప్పుడు తప్పే.
కొంతమంది కరాటే కళ్యాణి ఇట్లాంటి వాళ్ళంతా శివాజీకి సపోర్ట్ చేసినారు.
శివాజీకి సపోర్ట్ చేసేది ఏంది? మొత్తం ఆంధ్రప్రదేశ్ సపోర్ట్ చేస్తుంది.
ఆడపిల్లలకి ఏంటో మంచి మాటలు నాలుగు చెప్పండి.
మీరు మన రాయలసీమ మీకు తెలుసు కదా, మీకు ఎట్లా ఏం కథ అని. మన సాంప్రదాయాలు ముందు నుంచి చూస్తున్నారు కదా. రోడ్లో పోతే అమ్మ అనేట్లు ఉండాల, నీ అమ్మ అనేటట్లు ఉండకూడదు, నీ అమ్మ అనేటట్లు ఉండకూడదు.
అదే రైట్. చూడమ్మా, మిమ్మల్ని కించపరచాలి ఇట్లాంటివన్నీ కాదు, కానీ బాగున్నాడమ్మా, బాగుంటే సాంప్రదాయం బాగుంటుంది. మా రాయలసీమలో ఆడపిల్లలు అట్లా లేరు, ఉండారు. యాదో పనికి మాలిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారు అంతే తప్పితే, పనికి మాలిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారు అంతే తప్పితే 90% అంతా రాయలసీమ బిడ్డలంతా బాగా మంచి పవిత్రంగా మంచి బట్టలు వేసుకొని ఉంటారు, చీరలు కట్టుకొని పెళ్ళిళ్ళు పేరంటాలు ఇట్లా దాంట్లకే.
రాయలసీమ రెడ్లు ఎక్కడికన్నా ఎంత బాగా బెంగళూరు పోయినా హైదరాబాద్ పోయినా రాయలసీమ వాళ్ళు అంటే సపరేట్ ఇమేజ్ ఉంది వాళ్ళకి.
అదే.
అది ఓ సంస్కృతి అందరికీ ఉంది ఆంధ్రాలో, మళ్ళీ అట్లా అనుకోవద్దు, మళ్ళా అందరికీ ఉంది. కానీ మన వాళ్ళు ఏంటంటే కొంచెం పవర్ఫుల్ కాబట్టి మన రాయలసీమలో అదే
ఈ చుట్టుపక్కల వాడొస్తే ఏం చేస్తావు?
చుట్టుపక్కలకి వస్తే దాన్ని ఢీకొట్టే కెపాసిటీ మారుతికే ఉంది.
మారితే చెప్పు, ఈ చుట్టుపక్కల వాడొస్తే ఏం చేస్తావు?
వాని తలకాయ మీద 100 విమానాలు బానిస్తా, ఆ ఎయిర్పోర్ట్ రెడీ అయిపోయింది. 100 విమానాలు బానిస్తా, ఆ ఎయిర్పోర్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు పుట్టపర్తి కొత్త ఎయిర్పోర్ట్ అదే అనుకుంటా నాకు తెలిసి.
చిన్న చిన్న నిక్కర్లు వేసుకొని తిరుగుతుంటాడు ఏం.
ఆ నిక్కర్లు వేసుకోకుండా కడ్రాలు వేసుకుని తిరగరా, అవి ఏంటికి? కానీ అది కూడా అడ్డం ఏంటికే? నువ్వు ఏడ పార్లో పుట్టి నువ్వు ఆడేందో ఉన్నారు, కొత్త పెద్ద తిరగచ్చు కదా, కొత్త పెద్ద తిరగచ్చు కదా.
కొడుకు ముందు బాత్రూంలో అడిగేవాడు
ఇండియాకి వచ్చి చూడరా బార్కోనా కొరక ఇట్లాంటివన్నీ చేసుకుంటే ఏదిరా పటా పటా.
వాడు పడవలో బాత్రూంలో అడిగేవాడు కదా ఫస్ట్.
యూత్ను కూడా చాలా తిడతాడు పాప.
యూత్ నువ్వెవరు రాలే బోసిడీనా కొడక, నువ్వెవరు రాలే బోసిడీనా కొడక.
వాడి యూత్ ఏమో తిట్టేకి
యూత్ కాదురా నువ్వు, ముస్లిం కొడుకున్నట్లున్నావు నువ్వు,
గుళ్ళేకి చెప్పులు వేసుకొని పోతే కంటెంట్ దొరుకుతుందంట వానికి. కంటెంట్ ఎవరు పట్టలేతోనికి బాబు
24 గంటలు ఇండియాలో ఉండే వాళ్ళని తిడతాడు పాప. వీడి ఉగ్రవాదే లేకుంటే ఇండియా పౌరుడా? వీడి ఉగ్రవాదే లేకుంటే ఇండియా పౌరుడా?
కదా.
పాకిస్తాన్ లంజా కొడుకున్నట్లున్నావు వీడు.
అంత అంత ప్రేమ ఉంటే అదే కదా, అంత అంత ప్రేమ ఉంటే
ఇది పాకిస్తాన్ లంజా కొడుకున్నట్లున్నావు వీడు.
ఇంకొకటి కూడా మాట అన్నాడు, ఇండియాలో ఏంటంటే బొచ్చు లేదు, నేను రాను, నాకు అవసరం లేదన్నాడు.
వస్తాడు, రప్పిస్తారు కదా.
ఇప్పుడు తల్లి పాలు తాగే తల్లి రొమ్ముని
ఈయన చూసి పుట్టింటుంది అది డైలాగ్, అది ఈయన చూసి పుట్టింటుంది అది డైలాగ్ అది.
పుట్టి పెరిగి ఏడో దేశంలో ఇప్పుడు లెక్క వచ్చేళ్ళకి జన్మం దెంగుతావరా
కొడకను ఉండే
అదే
బార్కో లంజా కొడక. అట్లాంటి దేశంలో ఉండి నువ్వు మన దేశం గురించి గొప్పగా చెప్పాలి కానీ ఏడో దేశంలో ఉండి నువ్వేదో ఆ నాన్న రోడ్లు తినుకుంటా ఆడేంద్రని ఉండేది, చిన్న చిన్న నిక్కర్లు వేసుకొని పూలు పూలు అంగీలు వేసుకొని పూలు అమ్ముకుంటావరా?
వాడు ఇంకా కప్పలు గిప్పలు అన్నీ తింటున్నాడు.
మా పుట్టపర్తికి చాలా మంది ఇంగ్లీష్ మంది పుట్టపర్తికి ఇంగ్లీష్ వాళ్ళు వచ్చి మన సంప్రదాయాలు పాటిస్తారు.
ఏ ఇగో
ఇక్కడ శారీలు అన్ని కట్టుకొని తిరుగుతారు. ఏమన్నారు శివాజీ అన్ని మాటలు మాట్లాడే గాడిది చూపిడి ఫీలో Stupid fellow.
బఫెల్లో పెళ్ళు. Buffalo పెళ్ళు.
Swords.
నీ కాంతిపూర్తి, నీ కాంతిపూర్తి.
ఇంగ్లీష్ మనకు కూడా తెలియదు నీస్ కాంటు పుట్టిట్టంటే.
బఫేలో ఉన్న మేలు పాలిస్తుంది ఇద్దరు, దానివల్ల ముగ్గురు నలుగురు బతుకుతాడు. వాడేందుకు వేస్ట్.
బతుకుతారు.
ఏమంటే ఇప్పుడు వీడు ఆడ పోయి యోధుని మాదిరి మాట్లాడుతున్నాడప్ప, ఏదో దేశాన్ని ఏలినట్లు పెద్ద దేవుని మాదిరి ఫీల్ అవుతున్నాడు.
అవును
రాయలసీమ ఈ చుట్టుపక్కలకి వచ్చినానికి వీడిని మెట్టి తీసుకొని ఈడ్చి ఈడ్చి రోడ్లో ఆడోళ్ళ మెట్లు రబ్బర్ మెట్లు తీసుకుని వాంచి పాడదింగుతాము. ఆడోళ్ళ మెట్లు రబ్బర్ మెట్లు తీసుకుని వాంచి పాడదింగుతాము.
కాసుకున్నారప్పా.
కాసుకున్నాం ఆల్రెడీ. నీ అక్కని ఈ చుట్టుపక్కలకి వచ్చినావంటే నీకు
వస్తే ఎయిర్పోర్ట్లోకి వస్తే కాలుతో కాదు అట్లే ఉంటా, గుత్తతో తెగ్గిస్తాం అంతే.
వాడేం ఎయిర్పోర్ట్
వట్లు ఆసుపత్రి సీరియస్ చెప్తాను. ఈ చుట్టుపక్కలకి వస్తే మాత్రం దయచేసి ఈ చుట్టుపక్కల రాదప్ప, వచ్చినా అంటే మాట గురించి పోతుంది, అది మాత్రం ఎందులో డౌట్ లేదు.
రాయలసీమ,
అంతే.
మెయిన్ రాయలసీమకి.
అదే ముఖ్యంగా మా సరౌండింగ్ అనంతపురం డిస్టిక్ ఈ సరౌండింగ్లో వచ్చినాక నీకు ఊడ్చి ఈడ్చి ఈడ్చి సొప్పుతో కొడతారు.
తోట పెడతాం లే.
అదే కదా.
ఇది బ్రెయిన్లో పెట్టుకో. కేసులు పెడతాడంటప్పా, ఎవరన్నా ఇట్లా వీడియోలు పెడితే కేసులు పెడతాడంట.
కేసులేటికి పెడతావరా,
చెప్పు వానికి, చెప్పు.
కేసులా
కేసులేటికి పెడతావరా నువ్వు పోయి, నువ్వు ఫస్ట్ నువ్వురా స్వామి.
వాడు వచ్చి కేసు పెట్టే లోపల వాడిని వేస్తారు కదా కేసు ఈడ.
నువ్వు ఒక కేసు పెడితే నీ మీద ఉండే 1000 కేసులు పెడతారా బార్కోనా కొడక.
నీ మీద పెడితే నువ్వేం చేస్తావు చెప్పు.
కాదయ్యా,
నా మీద పెడితే మళ్ళీ లోపల పోతాను, మళ్ళీ బయటకు వచ్చావంటే మళ్ళీ నీ మీద టార్గెట్ లే. నీ పాస్పోర్ట్ ఎట్టదిగో బేల్దార పని చేసి వచ్చి కూలి పని చేసి వచ్చి ఆ లెక్కంత ఎత్తి పెట్టి నీకు బయట ఎక్కుతారా నా కొడక. బేల్దార పని చేసి వచ్చి కూలి పని చేసి వచ్చి ఆ లెక్కంత ఎత్తి పెట్టి నీకు బయట ఎక్కుతారా నా కొడక.
ఎవరు నువ్వు అసలు పిచ్చుకుంటావు నువ్వు.
అర్థం కాదు. పిచ్చుకుంటూ మేలు ఈయనకంటే, పిచ్చుకుంటూ మేలు ఈయనకంటే.
ఇది అసలు ఏంది ఉపయోగం నీ వల్ల నాకు అర్థం కాదు.
వాడలో ఒకసారి
నీకు ఉపయోగం ఉంది అంతే.
ఏంటి నీ వల్ల ఏమైనా దేశానికి ఉపయోగము?
నీకు డబ్బా కుదరగా
నువ్వు అందరినీ తిట్టే అధికారం లేదు. శివాజీ సామాన్లు నిందానికి నువ్వు ఇంత ఇడుచుకుంటున్నావే, మళ్ళీ <clears throat> వాళ్ళ అమ్మని తిట్టినావు, మడ్డల అమ్మని మంచి మంచి సీనియర్ యాక్టర్లు తిట్టినావు, మళ్ళీ ఇప్పుడు నిన్ను ఏం మాట్లాడతారు చెప్పు.
నువ్వు ఎన్ని మాటలు తిట్టినావు ఏమని?
చిల్లర నా కొడుకు అంటారు నీ అట్లాంటి వాళ్ళని, గుర్తుపెట్టుకో.
అది
ఇట్లా ఎపిసోడ్లు వస్తానే ఉంటాయి. ఈ సైడ్ నుండి ప్రశ్నించే నేను రెడీగా ఉన్నాను.
జై రాయలసీమ బిడ్డ, రాయలసీమ బిడ్డ వచ్చాడు,
మీ రాయలసీమ బిడ్డ చూసుకోమ్మా చిలక. సపోర్ట్ చేసే వాళ్ళంతా దీనికి సపోర్ట్ చేయండి అప్ప.
రాసుకోరా బాడుకున్నా కొడక,
చేయండి.
మన సైడ్ నుండి మనం ఉన్నాం కదా, ఎట్లయినా కానీ మనల్ని ప్రశ్నించి మనం గబ్బులేమి మాట్లాడదాము. జై రాయలసీమ, కాసుకోరా బామర్దే.
రాసుకోరా బాడుకున్నా కొడక.
కాసుకో, జై హో.